Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. అండ్ మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకుంటే ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. ఫుల్ షాపింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసేస్తాము. సో వెయిట్ చేయకుండా నా నెంబర్కి అయితే పింగ్ చేయండి. Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట అంబికా సారీస్కి అయితే వచ్చాము. చాలామంది అడ్రస్ అయితే ప్లేస్ అవుట్ చేయమంటున్నారు. సో చూస్తున్నారు కదా, కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారు కోదండరామస్వామి టెంపుల్ అండి. అక్కడి నుంచి మీరు స్ట్రైట్ ఇలా ఏంటంటే మనకి ఇది బస్ స్టాండ్కి వెళ్ళే వే అయితే వస్తుంది. మీరు అక్కడ ఎగ్జాక్ట్గా టెంపుల్ దగ్గర నుంచి వచ్చేస్తే ఇక్కడ మనకి ఇగో HDB bank అయితే ఉంది. ఫస్ట్ కాంప్లెక్స్ అండి. మీరు ఆపోజిట్లో వస్తే ఫస్ట్ కాంప్లెక్స్ అండ్ సెకండ్ వచ్చేసరికి మీకు శ్రీ సాయి కృష్ణ వారి కాంప్లెక్స్ అయితే ఉంటుంది, సోము వారి వీధి, కొత్తపేట. సో ఇందులో నుంచి మీరు ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవడం అండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, సో అందుకే క్లియర్గా అయితే చూపిస్తున్నాను. సో మీరు ఈ కాంప్లెక్స్లోకి వచ్చేస్తే రైట్ సైడ్ థర్డ్ షటర్ అనమాట. ఒకటి, ఇక్కడ రెండు, అండ్ ఇలా మీరు కంటిన్యూ. అందుకే నేను పాస్ అవుట్ కూడా చేయట్లేదు. అండ్ ఇది వచ్చేసరికి మూడో షటర్. సో ఇది అంబికా సారీస్ వాళ్ళ షాప్. చాలా క్లియర్గా అయితే చూపించాను కదా. సో ఇంకా డౌట్ ఉంటే ఇంక ఇంతకు మించి క్లారిటీ అడ్రస్ అయితే లేదు మేడం. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేసాను. చక్కగా మూడో షటర్కి అయితే వచ్చేసండి ఇక్కడ. Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట గుంటూరు అంబికా సారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. మొత్తం కూడా మ్యాష్ మిలన్ అనమాట. సో అడుగుతున్నారు కదా మ్యాష్ మిలన్ కావాలి అని, మీ అందరి కోసం మంచిగా ఇగో ఈ బుటాలు వచ్చాయి కదా, ఇవి కూడా వీవింగ్ బుటాలు వస్తాయి. ఇది వీవింగ్, ఇది వీవింగ్, జెరీ వీవింగ్ మొత్తము. సో ఇంత మంచి కలెక్షన్ ఎప్పుడు ఇచ్చే రేటే, రేట్ అయితే ఏం పెంచట్లేదు, 180 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ అండి. 5.25 నుంచి 5.5 సారీ ఓవరాల్గా అయితే. సో కటింగ్ అనేది ఎక్కడికైనా రావచ్చు. క్లియర్గా వినండి, స్పష్టంగా మెన్షన్ చేస్తున్నా. సో చెప్పే సేల్ చేస్తున్నారు. ఓన్లీ 180 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మొత్తం మ్యాష్ మిలన్ అండి, ఇగో చూసుకోవచ్చు, బాగుంది.
డిఫరెంట్గా ఉంది క్వాలిటీ, డిఫరెంట్గా ఉంది.
మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, అటు పింక్ ఇటు గ్రీన్, బాగుంది. నెక్స్ట్ వైన్. అసలు డిజైన్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఆ కలర్ బట్టి ఇక్కడ నెమలి డిజైన్ అది బాగా కనిపిస్తుంది. ఇవి కూడా ఇగో ఇవే మనకి, మీకు చూపిస్తాను చూడండి, అంతా జరీ బుటాలే.
జరీ జరీ బుట్టాలు,
ఓకేనా?
జరీ బుట్టాలు.
ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి స్టాండర్డ్ క్వాలిటీతో సూపర్ కదా. ఇదిగో గ్రీన్లే కానీ మారుతున్నాయి చూసుకోండి, డిజైన్లు మారుతున్నాయి. ఇక్కడిక్కడే గ్రీన్లు ఉన్నాయి, కానీ అది కొంచెం ఇంకా డార్క్, ఇది కొంచెం తక్కువ అట్లా.
రెడ్.
రెడ్ కలర్ కాంబినేషన్, ఈ గ్రీన్ డిజైన్లో రెడ్ కలర్. ఇగో నెమలి డిజైన్లు బాగున్నాయి, ఇందులో రంగులు కూడా ఉన్నాయి చూసుకోండి.
ఆహా, అసలు ఇంకా ఈ రంగుకి చెప్పని అవసరం లేదు. That with సరికొత్త డిజైన్తో వచ్చిందండి, బాగుంది.
డిఫరెంట్గా ఉంది మేడం ఇది.
అదే అండి, ఈ డిజైన్ రాలే ఇంతవరకు, ఫస్ట్ టైం. డిజైన్లు అబ్జర్వ్ చేసుకోండి మేడం. స్మాష్ మిలాన్ ఉన్న ఇవన్నీ మారుతున్నాయి, వేరే వేరే డిజైన్లు అన్నీ. మొత్తం బుటాలు వచ్చాయి ఈసారి, పెద్ద పెద్ద కాకుండా మళ్ళీ చిన్న చిన్న బుటా డిజైన్లు కూడా ఉన్నాయి మధ్యలో. ఇంకో గ్రీన్ కలర్ బాగుంది, డిఫరెంట్గా ఉన్నాయి.
రెడ్లో ఇంకొచ్చి
రెడ్ కలర్ కాంబినేషన్ రెండు వచ్చినట్టున్నాయి, ఇది రెండు ఉన్నాయి రెడ్స్.
రెండు వచ్చి
సో ఇలా చూసుకున్నారనుకో వీడియో అనేది ఎక్కడ మీరు స్కిప్ అవుట్ చేయకుండా చూస్తే ఎంతో చక్కగా డిజైన్లు అన్నీ చూడొచ్చు. ఇక హారిజాంటల్ లైన్స్ ఎవరికైనా వాంటింగ్ ఉంటే చక్కగా తీసుకోండి. 180 రూపాయలండి. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ అనమాట. ఇంకా 5.25 నుంచి 5.5 మీటర్లు అయితే వస్తుంది. ఎక్స్ట్రా వచ్చినా ప్రాబ్లం లేదు, కానీ అంటే ఉన్నాయి కానీ మరి మెన్షన్ చేయదలుచుకోలేదు అంతే, ఇంకా అందుకనే. సో 5.25 నుంచి 5.5 అంతే. ఇంకా భలే ఉంది, మంచి వైట్, క్రీమ్ వైట్ బాగుంది. మిల్కీ వైట్కి మెరూన్ రెడ్ కాంబినేషన్, మొత్తం ఇదంతా లైన్స్ వచ్చింది.
దాంట్లో
పింక్ కలర్. ఓకే, ఇంత తక్కువ బడ్జెట్లో మంచిగా చీరలు ఇంట్లో వాడుకోవడానికి దానికి చాలా బాగుంటాయి. రెండు చీరలు ఉన్నాయి సేమ్.
వైట్ బాటిల్
ఇదిగో ఇవి రెండు వచ్చాయి. అలా చూడండి, చూసారనుకో సో స్కిప్ అవుట్ చేయకుండా చూస్తూ ఉంటే మీకు కలెక్షన్, డిజైన్లు, రంగులు ఎన్ని కావాలన్నా ఉంటాయి.
ఇది కూడా జరీ బుట్ట లోపల
అదిగో మధ్యలో మళ్ళా మొత్తం ఏమో కల్నేత షేడ్, అంటే డబల్ డిజైన్ వచ్చింది. అండ్ మళ్ళీ సెల్ఫ్ గోల్డ్తోని. అసలు ఈ రెడ్లో కూడా మంచి డిజైన్స్ వచ్చాయి డిఫరెంట్గా, ఎల్లో లాగే ఇది రెడ్ వచ్చింది. అండ్ ఈ గోల్డ్ కూడా చూస్తున్నారా, మనకి డల్ ఫినిష్ గోల్డ్ అంటాం మెటాలిక్, అలా వస్తుంది డిజైన్ ఇది బార్డర్స్. ఇదిగో బాగుంది. ఇందాకలో కలర్ చూసాం వైలెట్, బాగుందండి.
సేమ్ ఇందాక వైలెట్ వచ్చింది, దాంట్లో బ్లూ వచ్చింది.
ఇది మళ్ళీ మధ్యలో ఇట్లా వస్తుంది లైన్స్.
జకాట్ లాగా వచ్చింది లోపల,
అదే అంటున్నా, మిడిల్లో ఇదిగో ఇట్లా వస్తుంది. ఒకటే రేట్ అండి, 180 రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఒకటి కావాలన్నా ఇస్తారు, ఇలా కట్ట కావాలన్నా తీసుకోవచ్చు. ఇదిగో బాగుంది, పట్టు లుక్లోనే వచ్చింది మొత్తం. అసలు డిఫరెంట్గా ఉన్నాయి కలెక్షన్ అయితే చూసుకోండి. సింపుల్ బార్డర్స్ ఉన్నాయి, పెద్ద బార్డర్స్ కూడా ఉన్నాయి. ఇక వైట్లోని మనకి ఇట్లా ఈ బ్రింజాల్ కలర్ కాంబినేషన్ బార్డర్ వస్తుంది.
బ్రింజాల్ వచ్చింది.
ఇందులో pink, maroon, brinjal colour 3 borders. ఇది బాగుందండి, బాగుంది.
వచ్చింది.
ప్యూర్ మ్యాష్ మిలన్ అదే.
క్వాలిటీ కూడా మళ్ళీ వచ్చింది.
క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ. మొత్తం మ్యాష్ మిలన్ కట్టలే ఈసారి ఇవన్నీ కూడా మీరు చూసుకోండి. సేమ్
సేమ్ టూ ఉన్నాయి దీంట్లో.
ఇంకోటి కూడా
ఎలా తీసుకున్నా ఒకటే రేట్. అది ఇంకోటి కూడా అంటే వేరే కలర్ వచ్చింది, అంటే అదే స్టైల్ కానీ pink snuff colour combination. Quality అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది quality wise.
Black
Black flowers, ఇగో బ్లాక్, మళ్ళీ దాని మీద బ్యాక్గ్రౌండ్ లైన్స్, దాని మీద డిజైన్ భలే ఉంది. ఓన్లీ 180. జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది, క్లియర్గా వినండి. ప్రతిదీ చెప్పే సేల్ చేస్తాను అండి, వీడియోలో మళ్ళీ దాచిపెట్టడానికి ఏం లేదు. ఎగ్జాక్ట్గా ఎలా వస్తుందో అట్లా చెప్పే సేల్ చేస్తాను అనమాట. పికాక్ ఏమో గ్లిటరీ స్టైల్ వచ్చింది దీని వరకు. బార్డర్ అయితే మనకి వివింగ్ బార్డరేనండి. ఏదైనా తీసుకోవచ్చు, 180 రూపాయలు. ఓన్లీ మ్యాష్ మిలన్. ఈ కలెక్షన్ అంతా మ్యాష్ మిలన్లో అయితే వస్తుంది.
వచ్చింది. మళ్ళీ కాటన్
కాటన్లో వచ్చింది అదిగో.
దాంట్లోనే వచ్చింది.
సో అంటే ఈ రెండు కొంచెం కాటన్లో అయితే వచ్చింది, కానీ సేమ్ ప్రైస్ అనమాట ఇవి కూడా మీకు. ఇంకా ఇది చూడండి మిడిల్ డిజైన్, ఇది మిడిల్ డిజైన్స్ బాబాయ్ అసలు ఇంకా హైలైట్. అటు ఇటు లైన్ వచ్చి మిడిల్లో నా క్రీపర్ స్టైల్ డిజైన్ వస్తుంది అనమాట.
ఓపెన్ చేద్దామా?
ఒకటి ఓపెన్ చేయండి ఒకసారి, మళ్ళీ వస్తే మళ్ళీ ఏం లేదు, జస్ట్ ఒకటే అయితే ఓపెన్ చేస్తున్నా.
ఉన్నాయి కలర్స్ ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి, ఒకటి ప్యాటర్న్ చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదిగో ఇలా వస్తుంది, ఓకేనా.
ఒకటి
So middle of the design అసలు భలే ఉందా. పైన బార్డర్ మళ్ళీ వైట్ బ్రింజాల్ కలర్, ఓవరాల్గా చూడండి ఎంత బాగుందో. సో సూపర్ అనమాట ఇదంతా. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి డిఫరెంట్గా, కలర్స్ కూడా అయితే చూసేద్దాం వన్ బై వన్.
కలర్స్ చూపించమంటారు ఫస్ట్.
అలా వేసేసాను పర్లేదు, వస్తే మనం డిజైన్ చూపించాం కాబట్టి.
కలర్స్ వస్తాయి వస్తాయి వస్తాయి, కలర్స్ వస్తాయి.
సో ఇది గోమాత స్టైల్లో డిఫరెంట్గా వచ్చిందనమాట, ఇట్లా సింపుల్ సెల్ఫ్.
కలర్
అదిగో ఇదేమో ఆవుల డిజైన్, ఇందాక ఫ్లోరల్స్, ఇదేమో ఆవుల డిజైన్, మళ్ళీ ఇది ఫ్లోరల్ కాన్సెప్ట్ వచ్చింది సేమ్ స్టైల్లో మల్టీ కలర్లో.
వచ్చింది.
ఇది సెకండ్ వన్ అండి, సేమ్ కలర్. ఇందాక చూసింది బ్లాక్ పింక్, ఇది బ్లూ పింక్.
మేడం
ఇదిగో ఇది బాగుంది, yellow with black colour combination బాగుందండి. సో ఇది మిడిల్ డిజైన్ స్టైల్, ఇదిగో middle design style same 180, ఏదైనా 180 రూపాయలే.
చీర కూడా పెద్దది ఉంది.
పెద్దది వచ్చిందంట. కానీ ఎవరు ఫస్ట్ మనీ వేసి తీసుకుంటే వాళ్ళకేనండి, ఎప్పుడో మీరు చూసి కావాలంటే కలెక్షన్ అయితే ఉండదు, దయచేసి వినండి. చూడండి గోమాత టీంలో డిఫరెంట్గా వచ్చింది, బాగుంది. ఆ చీర అంతానేమో బాక్సెస్ డిజైన్ చిన్నగాను, అండ్ బార్డర్ ఏమో ఇట్లా ఆవుల డిజైన్ స్టైల్, చక్కగా ఆవు దూడ వస్తుంది డిజైన్ బాగుంది. ఇట్లా వన్ బై వన్ అయితే పెడతాను చూడండి మంచిగా. ఇగో 3D design అంటే బ్యాక్గ్రౌండ్ వస్తున్న డిజైన్ స్టైల్లో చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఏదైనా తీసుకోవచ్చు, 180 రూపాయలు అండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదు అంటే వీడియో కాల్ చేయండి. అంటే బల్క్లో తీసుకుంటాను అనే వాళ్ళైతే వీడియో కాల్ చేయండి, ఒకటి రెండింటికైతే వద్దు. ఇట్లా స్క్రీన్ షాట్ చేసి టిక్ మార్క్ చేయండి, మీకు ఏ చీర కావాలో దాని మీద టిక్ మార్క్ చేసి పంపిస్తే ఇస్తారనమాట. మల్టీ కలర్లోనే బాగుంది.
బ్లౌజ్
ఆహా! ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి
అంటే రన్నింగ్ అని చెప్పేసాము జనరల్‌గా.
కొన్ని వస్తున్నాయి మేడం బ్లౌజులు, ప్రతిదానికనే చెప్పలేము మరి.
వస్తున్నాయి, అదే వస్తున్నాయి. అది అందుకోసమనే సో రన్నింగ్ అనే పదం అయితే చెప్పేసామన్నమాట. ఇగో క్రీమ్ పింక్ బ్లూ అండి, బాగుంది. చాలా డిఫరెంట్ స్టైల్.
బ్లౌజ్
అది బ్లౌజ్ వస్తుంది. ఓకే,
మల్టీ డిజైన్ మళ్ళీ
అదిగో full Kalamkari style floral concept, plain border highlight. ఇది అసలు లాంగ్ ఫ్రాక్కి లంగా ఓణికి కూడా చాలా బాగుంటుందండి, సూపర్ అయితే ఉంటుంది. కొత్తపేట గుంటూరు అంబికా సారీస్ నుంచి అండి ఈ కలెక్షన్ అంతా కూడా. దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి. ప్యూర్ మ్యాష్ మిలాన్, జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. అండ్ సారీ మెజర్మెంట్ అయితే మీకు ఓవరాల్గా వచ్చేసరికి 5.25 నుంచి 5.5 అయితే వస్తుంది. బ్లౌజ్ అనేది అయితే మీకు రన్నింగ్లో అయితే ఇచ్చేస్తున్నారు. కేవలం 180 రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ కలర్స్ కూడా భలే డిఫరెంట్ డిజైన్లు, బార్డర్లు, కలర్లు భలే భలే ఉన్నాయి. ఇదిగో రెండు, అండ్ మళ్ళీ ఇంకొక కలర్స్ అనమాట. సేమ్ మీకు సెల్ఫ్ డిజైన్ ఉంది బ్యాక్ సైడ్ అంతా. ఇదిగో ఇది మిడిల్ డిజైన్ వస్తుంది.
దాంట్లో సేమ్ టూ ఉన్నాయి madam.
Okay, so same 2 అండి. ఇందాక మనం ఓపెన్ చేసింది ఈ కలర్, బార్డర్స్ మారుతున్నాయండి.
ఇది కూడా ఇప్పుడు వచ్చింది, వైలెట్ వచ్చింది.
Okay, so little bit light and dark అనమాట. ఇగో వైట్ విత్ పింక్ బ్రింజాల్. అసలు భలే ఉన్నాయి తెలుసా కలర్స్, బార్డర్స్ చూడండి. ఇదిగో ఆహా, గ్రీన్, వైట్, మెరూన్, మళ్ళీ మిడిల్ డిజైన్ ప్లెయిన్ చూసుకోండి.
ప్లెయిన్ శారీ ఒకటి ఉంది.
ఇలా బ్లూ ఎవరికైనా కావాలంటే తీసుకోండి.
ఇది అడుగుతున్నారు మేడం ప్లెయిన్లు బాగా, చిన్న బోర్డరు
అందుకే ఇగో చూడండి బాగుంది, చిన్న బార్డర్ ప్లెయిన్. సో కట్టలో వచ్చింది వేసామండి.
అడుగుతున్నారు.
ఎన్ని ఉన్నాయంటే మనకు కూడా తెలియదు, అట్లా పెడుతున్నారు చూడండి. ఎవరికి ఫస్ట్ కావాలంటే వాళ్ళు పింక్ చేసుకోండి. పింక్ కలర్ కాంబినేషన్ ఒకటే వచ్చినట్టుంది ప్లెయిన్, నాకు తెలిసి ఒక్కటే వచ్చిందండి.
ఒకటే వచ్చింది అది.
సో ఫస్ట్ అదే ఒక ప్లెయిన్ వచ్చింది చూసుకోండి, 180 రూపాయలే.
అడుగుతున్నారు ప్లెయిన్ కావాలి సార్, ప్లెయిన్ కావాలి సార్.
మళ్ళీ సపరేట్ ఏం లేదు, ఇంకా అదే రేట్. ఈ కట్టలో ఎవరైనా తీసుకున్నా కట్ట కట్ట తీసుకున్నా ఒక్కొక్కటి 180. ఒక బ్లౌజ్ కానీ నెక్స్ట్ సర్కిల్స్ డిజైన్లో డిఫరెంట్గా ఉంది. ఇది కూడా మనకి లీఫ్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. మంచి పింక్ కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. Green, okay, green colour combination. And ఇది కూడా మీకు ఇగో బ్యాక్ సైడ్ కూడా డిజైన్ వస్తుంది. బ్యాక్ సెల్ఫ్ డిజైన్ ఉంది, మళ్ళీ దాని మీద లీఫ్ డిజైన్ ఉంది. ఇందులో 2-3 కలర్స్ ఉన్నాయి.
టూ కలర్స్ వచ్చింది
2 కలర్స్ వచ్చాయా? ఓకే, ఇది బాగుంది. మొత్తం వీవింగ్ లైన్ వచ్చింది, మళ్ళీ డిజైన్ ఇట్లా.
మొత్తం వీవింగ్ మేడం.
అదే బాగుంది, లైన్ వీవింగ్ మొత్తం. అదిగో బాగుంది. ఏదైనా 180 రూపాయలండి. క్లియర్గా వినండి, ప్రతిదీ స్పష్టంగా చెప్తున్నాము. అండ్ బ్లౌజ్
చీర కడితే ఎక్కడున్నా గుర్తుపట్టవచ్చు, తగ్గిపోతుంది.
అదే ఇవి 2 వచ్చాయి చూసుకోండి. సేమ్ కలర్ 2 ఉంది అండ్ వైన్ కలర్ ఒకటి ఉంది.
వైన్ కలర్ ఒకటి, మొత్తం 3.
సో ఓవరాల్గా 3 బాగుంది. ఓవరాల్ డిజైన్ వస్తుంది అంతే, స్ట్రెయిట్ లైన్స్ అనేది. ఇంకా ఇది లైన్స్, మళ్ళీ దాని మీద డిజైన్, బ్యాక్గ్రౌండ్ లైన్స్ వచ్చింది, లైన్స్ మీద మళ్ళీ ఇట్లా క్రీపర్ స్టైల్ డిజైన్. బాబలే నిండు రంగు అండి, కడితే బాగుంటుంది ఇది. గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ చాలా నిండుగా ఉందన్నమాట. Light lavender and blouse self ఉంది, ఇలా contrast design, bunch of flowers బాగుంది.
ఇలా
చాలా వరకు బ్యాక్గ్రౌండ్ డిజైన్స్ కూడా వస్తున్నాయండి ప్రతిదానికి ఈసారి కలెక్షన్ మొత్తం కూడా. బ్యాక్గ్రౌండ్ వచ్చి మళ్ళీ కాంట్రాస్ట్ డిజైన్ అనమాట. మళ్ళీ పట్టు రంగు బాగుంది. బ్లౌజ్ తక్కువ బడ్జెట్లో మంచిగా ఇంట్లోకి కావాలి అనుకుంటే కట్ కాన్సెప్ట్ అయినా పర్లేదు అనుకునే వాళ్ళకి సూపర్ కలెక్షన్ అండి నిజంగా. ఇవే ఫుల్ సారీస్ అయితే మనకి ఎక్కువ బడ్జెట్ ఉంటుంది. బట్ ఏంటంటే తక్కువ బడ్జెట్లో మంచిగా కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా కట్ కాన్సెప్ట్ సారీస్ కోసం అయితే గుంటూరు కొత్తపేట మన అంబికా సారీస్కి అయితే విజిట్ చేయొచ్చు. అంటే కలెక్షన్ ఉన్నంత వరకేనండి, మీరు ఎప్పుడో వచ్చి కావాలంటే ఉండవు, ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇవైతే మళ్ళీ నెక్స్ట్ కలెక్షన్స్ వస్తాయి అట్లా అన్నమాట. సో చాలా ఫాస్ట్గా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారండి. మీరు అట్లా సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే తీసుకొస్తుంటారు. చూడండి ఎంత బాగుందో. సో క్వాలిటీ వైజ్ కూడా మంచి క్వాలిటీతోనే చక్కగా అయితే ఇచ్చేస్తారనమాట కలెక్షన్ అయితే.
సరిపోతుందా ఇది కొంచెం కూడా పెట్టాలి.
సో ఇట్లా మీరు చూసుకోవచ్చండి, మంచిగా లైన్స్, ఫ్లోరల్స్, బాక్సెస్ అసలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది కలెక్షన్ అయితే. ఇంకా మిడిల్ లైన్ డిజైన్ మళ్ళీ దాని మీద బుట్టాలు, అదే అసలు కాంట్రాస్ట్
కాంబినేషన్ దాంట్లో సేమ్ బ్లాక్ ఉంది.
సేమ్లో grey and black colour combination, ఏనుగులు మళ్ళీ నెమళ్ళ డిజైన్, వైట్ పింక్, పువ్వుల డిజైన్లు ఉన్నాయి, బాక్సుల డిజైన్లు ఉన్నాయి, గోమాత డిజైన్, కొంచెం బిగ్ బార్డర్స్ ఉన్నాయి, చిన్న బార్డర్ ఉంది, విలేజ్ థీమ్తో వస్తున్నాయి. ఇది కూడా చూడండి చాలా బాగుంది, డిఫరెంట్గా వచ్చింది థీమ్ అనేది, విలేజ్ థీమ్ క్లాసికల్ లుక్ అయితే ఇచ్చారనమాట.
వచ్చింది
సో ఏదైనా వచ్చినట్టుంది, వేరే కలర్ వచ్చింది. అండ్ ఇది ఇంకొక కలర్, అయ్యో ఆ గోమాత స్టైల్లో ఇంకొకటి బాగుంది ఇది. అంటే అటు ఫారెస్ట్ ఇటు డాన్సింగ్ డాల్స్ అన్నీ కలిపి అనమాట. డిజైన్ డిఫరెంట్గా వచ్చింది.
వీడియో మొత్తం చూస్తే మొత్తం వచ్చేస్తుంది,
డిఫరెంట్గా ఉన్న డిజైన్లు అన్నీ కవర్ చేసుకోవచ్చు, బాగున్నాయి.
కవర్ చేసుకో. వాళ్ళ మధ్యలో స్కిప్ పెట్టారంటే ఎవడొచ్చి డిజైన్
డిజైన్ లెగిసిపోతాయి అంతే. ఎందుకంటే ఇప్పుడు దేనికి అవే వస్తున్నాయండి, ఈ బండిల్కి ఆ బండిల్కి సంబంధం లేదు. సో దేనికి అవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు ఉన్నాయి. ఏదైనా 180 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉందన్నమాట. అదే డైరెక్ట్ వచ్చేసారు అనుకో, ఉన్న వాటిలో పింక్ చేసేసుకోవచ్చు. కానీ మీరు వచ్చినంత వరకు కూడా కలెక్షన్ ఉంటుందని అయితే చెప్పలేను, ఎందుకంటే ఆన్లైన్ చాలా ఫాస్ట్గా అయితే పింక్ చేసేస్తున్నారండి. సో ఆఫ్లైన్ వాళ్ళు కూడా కావాలంటే లేట్ చేయకూడదు అనమాట. వీడియో రిలీజ్ అవగానే కావాలంటే ఫోన్ చేయండి, పిక్ చేసి పక్క నుంచి అప్పుడు వచ్చి తీసేసుకోండి. లేదు అది అయిపోయి అంటే ఫాస్ట్గా షాప్కి వచ్చి ఉన్న వాటిలోనే మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు.
అలుగుతారు వచ్చాడు.
అదే అదే అంటే ఉన్న వాటిలో, ఎందుకంటే ఆన్లైన్లో పే చేసిన వాళ్ళకి
అలుగుతున్నారు. ఏం చెప్పుకోవాలా?
అలిగితే ఏం చేయలేమండి, ఎందుకంటే ఫస్ట్ ఎవరు మనీ వేసేస్తారో వాళ్ళకి ఇచ్చేస్తారండి.
అయ్యో, అప్పుడే అయిపోయినాయి, అలా అయితే ఎలాగండి? ఓకే,
సో మళ్ళీ వచ్చినప్పుడు తీసుకోవడం అనమాట. ఇవన్నీ మ్యాష్ మిలన్ కలెక్షన్, కేవలం 180, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
అదొక మిడిల్లో ఇంకా ఉంది చాలా.
సో ఇక మిడిల్ డిజైన్ అనమాట. ఇక ఇవన్నీ కట్టలో మిడిల్ డిజైన్ అయితే వచ్చిందండి. కానీ ఏంటంటే చూస్తూ ఉంటే అలాగ అప్పటికే పావు గంట అయిపోయింది. సో అందుకనే ఈ బండిల్ అయితే ఓపెన్ చేయట్లేదు అనమాట.
వస్తారమ్మా, వచ్చే టైం
చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా 180 రూపీస్ అయితే పడుతుంది అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
వచ్చేస్తారు.
సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు వన్ మోర్ కలెక్షన్తో కలుద్దాం. బాయ్.